గోవును గోమాతగా పిలుస్తూ సాక్షాత్ భగవత్ స్వరూపంగా భావించి పూజిస్తుంటారు. గోదానానికి, గోపూజకు ఎంతో ప్రాముఖ్యత సైతం లేకపోలేదు. పాపకర్మల ప్రాయశ్చిత్తం కోసం, పితృదేవతల అనుగ్రహం కోసం గోవులను పూజించడం చూస్తుంటాం. అయితే గోశాలలలో ఆవుల సౌకర్యార్థం సైతం పలు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తుంటారు. ఇందులో ముఖ్యమైనది గరుకు స్తంభం ఏర్పాటు. గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు, దాని వలన కలిగే ప్రయోజనాలను bhadradri kothagudem జిల్లా bhadrachalam పట్టణంలోని గో గోశాల వ్యవస్థాపకులు చైతన్య స్వామి మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలను local eighteen కు వెల్లడించారు. ఆ విశేషాలు మీకోసం.
శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. గోమాత్రే నమః. మనకు ఈ సకల చరాచర సృష్టిలో విశేషమైనటువంటి పూజలు అందుకునేటువంటి దాంట్లో విశిష్టమైనటువంటిది గోమాత. మనకు వేదాలు, పురాణాలు, శాస్త్రాలు అన్నింటిలో కూడా గోమాత యొక్క వైభవాన్ని అత్యద్భుతంగా చెప్పి ఉన్నారు. గోవుని ఆరాధించడం వలన సకల దేవతలను ఆరాధించినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు, ఆచరిస్తున్నారు. మన యొక్క భారతీయ జీవన విధానంలో గోవుకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలిసినటువంటిది. అయితే గోమాతకు పెట్టేటువంటి ఆహారం కావచ్చు, గోమాతలో గో గోశాలలో ఉండేటువంటి దాంట్లో గరుకు స్తంభాలకు ఉండేటువంటి ప్రాధాన్యం కావచ్చు, చాలా వైశిష్ట్యాన్ని సంతరించుకుని ఉన్నాయి. అనేక గోశాలలో ప్రస్తుతం చూస్తే ప్రత్యేకంగా గరుకు స్తంభాలను వేయడం, అక్కడ గరుకు స్తంభాల ద్వారా మనకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి మనకు చెప్తున్నారు. అసలు పితృదేవతల అనుగ్రహానికి గోమాతకు ఏంటి ఫలి ఉంటుంది అంటే, ఎవరైతే గోమాతలకు అంటే గోశాలలో గరుకు స్తంభాన్ని వేస్తారో వారి యొక్క పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. ఒక గరుకు స్తంభం వేయడం ద్వారా వెనక చేసుకున్నటువంటి పితృశాపాలు, పితృదోషాలన్నీ కూడా పటాపంచలు అవుతాయని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. గోవు ఎప్పుడైతే ఈ గరుకు స్తంభాన్ని రుద్దుకుంటుందో, ఆ గరుకు స్తంభాన్ని రుద్దుకోవడం ద్వారా ఆ రుద్దుకునేటువంటి సమయంలో కొన్ని వెంట్రుకలు ఏదైతే కింద పడతాయో అన్ని సం అన్ని యొక్క తరాలు వాళ్ళ యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది అని చెప్పి మనకు చెప్తున్నారు. అయితే గోవుని ఆరాధించడమే గొప్ప విషయం. ఈ గోవుని ఎప్పుడైతే మనం ఆరాధిస్తామో మన దగ్గర ఉండేటువంటి నెగిటివ్ అనేటువంటిది పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది అని చెప్పి మనకు అనేక శాస్త్రాలు చెప్పి ఉన్నాయి. ప్రస్తుతం సైన్స్ కూడా అదే చెప్తుంది.